ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 integrated medical system.
Maha Kumbh Mela viral girl Monalisa journey ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. మధ్యప్రదేశ్ ఇండోర్లోని ఓ చిన్న పల్లెటూరు నుంచి పూసలమ్ముకోవడానికి కుంభమేళాకొచ్చింది మొనాలిసా. కానీ తన అందంతో ఒక్క రోజులోనే నేషనల్ రేంజ్ లో పాపులర్ అయింది. ఆ తర్వాత ఆమెకు బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా సినిమా అవకాశం ఇచ్చారు. ప్రస్తుతం ఆయన వద్దే ఉంటూ యాక్టింగ్ పై శిక్షణ తీసుకుంటోంది మొనాలిసా. యాక్టింగ్ ట్రైనింగ్ అనంతరం తాను రూపొందించే the dairy of Manipur చిత్రంలో లీడ్ రోల్ ఇవ్వనున్నట్లు సమాచారం. అయితే మొనాలిసా సనోజ్ మధ్య ఏదో ఉందని బాలీవుడ్ వర్గాలు గుసగుసలాడుతున్నాయి. ఆయన కావాలని ఆమెను ట్రాప్ చేసి పబ్లిసిటీ కోసం వాడుకోవాలని చూస్తున్నారని హిందీ చిత్ర పరిశ్రమకు చెందిన కొందరు వ్యక్తులు షాకింగ్ కామెంట్స్ చేశారు. అయితే ఆ వ్యాఖ్యలను సనోజ్ మిశ్రా ఖండించారు. ఆ వ్యాఖ్యలు చేసిన వారిపై పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. ఈ మేరకు పోలీసులు 5గురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే తాజాగా వైరల్ గర్ల్ మొనాలిసా సంచలన పోస్టు పెట్టింది. డైరెక్టర్ సనోజ్ మిశ్రా వద్ద యాక్టింగ్, సింగింగ్ అన్ని నేర్చుకుంటున్నానని తెలిపింది. ఆయనతో కలిసి నేపాల్ వెళ్తున్నట్టు తెలిపింది. నేపాల్లోని మౌలాపూర్లో మహాశివరాత్రి సందర్భంగా మాదరి మహోత్సవ్ అనే మ్యూజికల్ ఫెస్ట్ లో పాల్గొని ఆడి పాడనున్నట్లు పేర్కొంది. ఈ మేరకు నేపాల్కు చెందిన కంపెనీ మొనాలిసాకు అడ్వాన్స్ ఇచ్చినట్లు సమాచారం. ఆ తర్వాత మొనాలిసా తిరిగి కేరళలోని ఓ మ్యూజికల్ ఫెస్ట్ లోనూ పాల్గొనబోతుందని సమాచారం. ఈ వివరాలకు సంబంధించిన ఇన్స్టా వీడియోను ఆమె తన అధికారిక ఖాతాలో పోస్ట్ చేశారు. తాజాగా ఆమె తన ఇన్స్టా వీడియోలో my prior video అని ఓ వీడియోను పోస్ట్ చేసింది. అది కాస్త వైరల్ అయింది. ఆ రీల్ ని ఆమె 1986 అంకుష్ చిత్రంలోని ఇట్నీ శక్తి ముజే దేనా మాత అనే సాంగ్ కు రీల్ చేసింది. ఈ వీడియో సూపర్ అంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు.